శివుడు అంటే మనం ఊహించేది మెత్తని జటాజూటం, నీలికంఠం, నిమిషంలో భయాన్ని కలిగించే రూపం, మరుసటి క్షణంలో ప్రేమను పంచే చూపు. కానీ ఓ ప్రశ్న, నిజంగా శివుని ముఖం ఎలా ఉంటుంది? ఇది ఒక పాత రహస్యం. శివుని అసలైన ముఖాన్ని చాలామంది దేవతలు కూడా చూడలేకపోయారు. ఎందుకంటే ఆయన రూపం స్థిరంగా ఉండదు. ఆయన రూపం భక్తుడి భావన మీద ఆధారపడి మారుతుంది. పూర్వకాలంలో బ్రహ్మ, విష్ణు ఇద్దరూ శివుని అసలైన స్వరూపాన్ని చూడాలనుకున్నారు. వారు హిమవంత పర్వతాలకు వెళ్లి పద్మాసనం వేసి వేల సంవత్సరాలు తపస్సు చేశారు. ఎట్టకేలకు శివుడు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే బ్రహ్మకు ఆయన ముఖం ఒక విధంగా కనిపించింది, విష్ణుకు ఇంకొక రూపంగా. బ్రహ్మకు కనిపించిన శివుడు జ్వాలలు పుట్టించే తేజోరూపం, విష్ణుకైతే మృదుత్వమయమైన శాంతియుతమైన రూపం. ఇద్దరికీ ఒక్కే శివుడు, కానీ రూపాలు వేరు. ఎందుకు? బ్రహ్మవైవర్త పురాణంలో ఉంది. శివుని ముఖం భక్తుని భావనను ప్రతిబింబించే అద్దంలా ఉంటుంది. ఎవరు భయంతో చూస్తారో వారికి శివుడు రుద్రరూపంగా దర్శనమిస్తాడు. ఎవరు ప్రేమతో చూస్తారో వారికి ఆయన ముఖం అంతా శాంతమే కనిపిస్తుంది. ఇంకో కథలో నారదుడు శివునిని దూరంగా నిలబెట్టి ఇలా అడిగాడట: స్వామీ, మీ ముఖం అసలు ఎలా ఉంటుంది? ఎందుకు మీరు ఎప్పటికీ భస్మంతో, అడవి వేషంతో ఉంటారు? అప్పుడాయన నవ్వుతూ చెప్పారు, నారదా, నాకే ముఖం అనేది లేదు. నా ముఖం అన్నది భక్తుడి హృదయంలో కనిపించే ముఖం. ఒక్కోరికి నేను ఒక్కోలా ఉంటాను. వేద పాఠకుడికి నేను ఓ జ్ఞానరూపం, యోగికి నేను ఓ శూన్యరూపం, భక్తుడికి నేను ఓ తండ్రి రూపం. కాబట్టి శివుని ముఖం ఒకటి కాదు. అది ఒక స్థిరచిత్రం కాదు. అది మనలో మనం చూసే ప్రతిబింబం. మనం ప్రేమిస్తే ఆయన ప్రేమగా ఉంటాడు. మనం భయపడితే ఆయన భయమవుతాడు. కానీ ఒకటి మాత్రం నిజం, ఆయన ముఖాన్ని పూర్తిగా తెలుసుకోవడం అసాధ్యం. ఎందుకంటే ఆ ముఖం స్వరూపానికి మించిన అర్థం.